కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పైన ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పైన సొసైటీ చైర్మన్ తిబిరిశెట్టి ఆదినారాయణ మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి సహకారంతో మేమంతా కూడా పైన సొసైటీలో యూరియా పిండి ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పటికీ 3395 బస్తాలు ఇవ్వడం జరిగిందని, అందులో డీఏపీ 2008 బస్తాలని, 20-20 రకం 540 బస్తాలని, 28-28 రకం 94 బస్తాలని, 14-35 రకం 200 బస్తాలని, 16-16-16 రకం 200 బస్తాలని, మొత్తం 7289 బస్తాలు పైన సొసైటీ నుంచి రైతులకు ఇవ్వడం జరిగిందన్నారు. అందులో 3395 బస్తాలు యూరియా ప్రతి గ్రామానికి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగిందన్నారు.
ఆదినారాయణ సంపర పైన సొసైటీ చైర్మన్గా రైతులందరికీ మీ అందరికీ నమస్కరించి చెప్పడం మన అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఆయన సహకారంతో మేమంతా కూడా ఈ సొసైటీ యొక్క పిండి ఇవ్వటం జరిగింది. అది మేము మీ అందరికీ ఇచ్చే సొసైటీ నుంచి యూరియా 3395 బస్తాలు, అలాగే డిఏపి 2008 బస్తాలు, అలాగే 20-20 540 బస్తాలు, 28-28 94 బస్తాలు, అలాగే 14-35 200 బస్తాలు, 3-16 200 బస్తాలు, మొత్తం 7229 బస్తాలు మా సొసైటీ నుంచి రైతులకు ఇవ్వటం జరిగింది. అందులో 3395 బస్తాల యూరియా ప్రతి గ్రామానికి కూడా ప్రతి ఒక్కరు కూడా మా సహకరించి ఇచ్చాం. ఇంకా మీరు రైతులు ఏమీ రాలేదని కంగారు పడక్కర్లొద్దు, అందరూ కూడా సక్రమంగా ఇచ్చాం. ఇంకా కూడా మీ రైతులందరూ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, యూరియా వస్తుంది, అందరూ కూడా చక్కగా మేము ఏమైనా రెడీగా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు కూడా ఎవరిని కూడా రైతులు ఇబ్బంది పడొద్దని మరీ మరీ చెప్పారు. ఆయన సహకారంతో మళ్ళీ మనకి అందరూ కూడా ఒక్కరికి కూడా ఒక్క బత్త కూడా కొరత లేకుండా చేసే పూసి ఈ సొసైటీ చైర్మన్గా నేను.